అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో చాలా వరకు మోటివేషనల్ వీడియోస్ కానివ్వండి, ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కానివ్వండి, చాలా వరకు పెడుతూ ఉంటాం కదా. వీటిలో భాగంగానే మనకు కృష్ణుడు అందించిన సందేశాలు, అలాగే మనకు ఉపయోగపడే కృష్ణుడి మాటలు కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అసలు దేవుడి గురించి విన్నప్పుడల్లా ప్రాపంచిక వ్యవహారాల్లో కనపడే సింపుల్ లాజిక్ ఏదో మిస్ అయినట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. దేవుళ్ళలో సూపర్ స్టార్ అనిపించే మన కృష్ణయ్య, కృష్ణుడి గురించి తెలుసుకుందాం. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు కష్టాలు పడ్డారు? ద్రౌపది పిలిస్తే కానీ కృష్ణుడు రాకూడదా? ధర్మరాజుని జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండవచ్చు కదా. సుయోధనుడు శకునితో ఆడించినట్లు ధర్మరాజు కృష్ణుడితో ఆడించి ఉండవచ్చు కదా. ఇవన్నీ ఎందుకు జరగలేదు అంటే దేవుడైన కృష్ణుడు కూడా క్రెడిట్ కోసం లాస్ట్ వరకు వెయిట్ చేశాడా? నన్ను నమ్ముకో, నీకే కష్టం ఉండదు అని చెప్పిన వ్యక్తి ఆపదలో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా? ఇలాంటి ప్రశ్నలే మనలో చాలామందికి ఉంటాయండి. అయితే ఈ సంభాషణలో మనం చూద్దాం, అప్పుడు మనకు ఒక క్లారిటీ అనేది కూడా వస్తుంది. శ్రీకృష్ణుడికి ఓ క్లోజ్ ఫ్రెండ్, బీభత్సమైన భక్తుడు ఒకడు ఉండేవాడండి. అతనే ఉద్ధవుడు. ఉద్ధవుడు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. ఉద్ధవుడికి కూడా ఇవే ప్రశ్నలు మనసులో ఉండేవి. అడుగుదామా వద్దా అని ఆలోచిస్తుంటే ఒకరోజు కృష్ణుడే వచ్చి, నేను అవతారం చాలించే సమయం వచ్చేసింది, ఇప్పటి వరకు నువ్వు నన్ను ఏమీ అడగలేదు, ఏమైనా ఉంటే అడుగు అని ఉద్ధవుణ్ణి శ్రీకృష్ణుడు అడుగుతాడు. అప్పుడు ఉద్ధవుడు, కృష్ణ, నాకు ఎటువంటి కోరికలు లేవు, కానీ కొన్ని సందేహాలు మాత్రం ఉన్నాయి. అనుమతిస్తే వాటిని నీకు తెలుపుతాను, తప్పకుండా నాకు సమాధానం తెలుసుకోవాలనుంది అని ఉద్ధవుడు చెబుతాడు. అప్పుడు కృష్ణుడు, తప్పకుండా మిత్రమా, అడుగు, చెబుతాను అనగానే ఉద్ధవుడు, నిజమైన స్నేహితుడంటే ఎవరు అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ పిలుపు కోసం ఎదురు చూడకుండా వచ్చి సాయం చేసేవాడే నిజమైన స్నేహితుడు అని చెప్పగానే అప్పుడు ఉద్ధవుడు, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా, ధర్మరాజు జూదం ఆడకుండా ఆపవచ్చు కదా, ధర్మరాజు తరపున నువ్వు ఆడి ఉండవచ్చు కదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు కృష్ణుడు, ఉద్ధవా, గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకి ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది, కానీ అతను అలా చేయలేదు. నేను అతనిని పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తున్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదు అని ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించి నేను కూడా వెళ్ళలేదు. మిగిలిన పాండవులందరూ ఓడిపోయినందుకు ధర్మరాజుని తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అప్పుడు ఉద్ధవుడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా కృష్ణయ్య అనగానే అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడండి, జీవితంలో జరిగే ప్రతీదీ కర్మానుసారంగానే జరుగుతుంది. నేను కర్మను మార్చలేను, కానీ మీ పక్కన ఉండి ప్రతీదీ గమనిస్తూ ఉంటాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఉద్ధవుడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో ఆపదల్లో చిక్కుకుపోతుంటే చూస్తూ ఉంటావే తప్ప ఏమీ చెయ్యవా అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడండి, ఉద్ధవా, ఇక్కడే నువ్వు ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నావు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలవు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలియదు అనుకొని ప్రతీదీ చేస్తూ ఉంటారు. అందుకే ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. అదండి విషయం. మన సూపర్ స్టార్ కృష్ణుడు ఏది ఊరికే చేయడు, మన పక్కనే ఉంటాడు. పూజలు గట్టా ఏమీ అవసరం లేదు. ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని గుర్తుంచుకుంటే చాలు, మన జీవితం చాలా స్మూత్గా సాగిపోతుందన్నమాట. కేవలం ఈ ప్రశ్నలే కాదండి, ఇంకా చాలా విషయాల గురించి ఉద్ధవుడు అడిగాడు శ్రీకృష్ణుడిని, అలాగే సమాధానాలు ఇచ్చాడు. భారతంలో అర్జునుడి ప్రశ్నలకు కృష్ణుడి సమాధానం భగవద్గీత అయితే, భాగవతంలో ఉద్ధవుడి ప్రశ్నలకు సమాధానం ఉద్ధవగీత అంటే హింసగీతగా మారింది. ఇలా ఉద్ధవుడు ఉద్ధగీత చదివినప్పుడు మనకు ఎన్నో విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు చెప్పిన ఈ యొక్క కృష్ణుడి మాటల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నేను ఉన్నాను అని కష్టం వచ్చినప్పుడు పిలవటం కాదు, కష్టం రాకముందే నన్ను వేడుకోండి, తప్పకుండా నేను మీ పక్కనే ఉండి తప్పకుండా మిమ్మల్ని రక్షించుకుంటాను అని చెప్పడం అన్నమాట. ఏమో ద్రౌపది ఆ యొక్క ఆపద రాకముందే కృష్ణాని పిలుచుంటే అసలు ఆమెకు ఆ కష్టం వచ్చే అంత అవమానం జరిగేది కాదు. అలాగే జూదంలో ఓడిపోయిన తర్వాత కృష్ణుడిని జరగకుండా కృష్ణుడినే ముందుగా తలుచుకుని ఉంటే కృష్ణుడే ఆ పాచికలు ఆడేవాడేమో. అప్పుడు మనకు మహాభారతం వేరే విధంగా ఉండేది. ఇలా కృష్ణుడు చెప్పిన దాంట్లో అక్షరాల నిజాలు ఉన్నాయి కదా. కాబట్టి మనం ఇందు మూలంగా తెలుసుకోవాల్సింది ముఖ్యంగా భగవంతుణ్ణి కష్టం వచ్చినప్పుడు మాత్రమే పిలవకుండా, కష్టం వచ్చిన మాత్రమే తలుచుకోకుండా ఎప్పుడూ కూడా మనం భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటే భగవంతుడు మన పక్కడే ఉండి మనల్ని రక్షించుకుంటూ ఉంటాడు. మనకు ఏ కష్టం వచ్చినా అందుకు తగిన సరైన పరిష్కారం కానివ్వండి, సరైన సమయంలో మనకు ఏదో ఒక విధంగా మనకు కాపలాగా ఆ భగవంతుడు ఉంటాడని నమ్మాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ కృష్ణుడి కథ మాటలు కూడా మీకు ఎంతగానో ఒక ఇన్స్పిరేషనల్గా మంచిగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.